Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
చాలా బాధగా ఉంది. మనకు జగనన్న ఎవరో స్వార్థపరులు చెప్పిన మాటలిని మనకు అన్యాయం చేశారు. మన మధుసూదన్ యాదవ్ గారికి, ఆయన బీసీ వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడే వ్యక్తి, అన్నాన్ని పిలిస్తే చాలా ఆయన్ని మనం సార్ అనలేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు దద్దల నారాయణ వ్యక్తికి అనౌన్స్ చేశారు. ఆయనకి ఈయనకి ఏ విధంగా వాళ్ళు కంపేర్ చేశారు అని మా అందరి తరఫున నేను అడుగుతున్నాను. బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, 2014లో ఇదే విధంగా కాశిరెడ్డి గారు పనిచేస్తే మీరు కొంతమంది స్వార్థపరులను జగన్ గారు తీసుకెళ్లి ఆ రోజు ఆయన సీట్ లేకుండా చేస్తే ఆ రోజు వచ్చిన ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఈ రేపు కూడా జరగబోయేది అదే. అదే టీము ఈ రోజు బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎన్నికలు తిరిగి బుర్రా మధుసూదన్ యాదవ్ సీట్ లేకుండా చేశారు. ఆ అగ్ర కుర్నాల వాళ్ళు మాకు తెలుసు, వాళ్ళు పై వేళ్ళ చేసే తప్పితే వాళ్ళల్లో ఆయన ఎన్నికెడుతున్నారు. ఒక్కరు కూడా ఒక బూత్ ఇన్ఛార్జ్ చేసి ఒక 4 ఓట్లు సంపాదించే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు మాట్లాడి వాసు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు జగన్ గారు తీసుకుపోయి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు సీట్ లేకుండా చేయించినందుకు కూడా మా మండల పార్టీ, పామూరు మండల పార్టీ ఎంపీటీసీలు 18, 21 సర్పంచులు, మండల 24 కన్వీనర్లు, అలాగే ఉప సర్పంచులు అందరం కూడా మూకుమ్మడిగా ఈరోజు రాజీనామా సమర్పిస్తున్నాం. ఎందుకంటే బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి సీట్ టికెట్లు ఇస్తే మేము గెలిపించుకుని వస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సిట్టింగ్ సీటు కానీ మారకపోతే ఖచ్చితంగా అది ఓడిపోతుంది కూడా. 175 సీట్లు మొదటగా ఓడిపోయేది కనిగిరి సీట్ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేమందరం కూడా కష్టపడి పనిచేశాము. 2014లో మేము ప్రతిపక్షంలో 5 సంవత్సరాల్లో మా మీద, మా జెడ్పీటీసీ మీద, మా మిస్సెస్ మీద, అందరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు, నార్మల్ కేసులు బనాయిస్తే ఆ రోజు ఏ జిల్లా నాయకుడు మమ్మల్ని వచ్చి సేవ తీయలేదు, దగ్గర తీయలేదు. బుర్రా మధుసూదన్ యాదవ్ గారు మమ్మల్ని దగ్గర తీసి కోర్టులు తీసి తిప్పి ఆ కేసులను కొట్టేసిన ఘనత బుర్రా మధుసూదన్ యాదవ్ దక్కుతుంది. అందుకు మేమందరం ఆయనకు విశ్వాసంగా ఉన్నాము. ఆయనకి సీట్ ఇచ్చినట్టయితే మేము గెలిపించుకొని వస్తాము, లేదంటే మేమందరం మూకుమ్మడిగా రాజీనామా చేసి మా ఇళ్ళలో మేము ఉంటాము. పార్టీ సభ్యత్వానికి అన్ని పదవులకి మేమందరం కూడా రాజీనామా చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.